స్తోత్రం ప్రారంభం. వందే వందారు మందారమిందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ ముగ్ధా మహుర్విదదతి వదసే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మూలాదృశోర్మధుకరీవా మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయ విశ్వామరేంద్ర పద విభ్రద మధాన దక్ష మానందహేతురాధికం మురవిద్విషోపి ఈశన్నిషీదసు మయీక్షణమీక్షణార్ద మిందీవరోదర సహోదరమిందిరాయ ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుంద మానందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనిక పద్మపక్షనేత్రం భూత్యై భవన్మయ భుజంగ శయాంగనాయ బాహ్వంతరే మధుజితశ్రిత కౌస్తుభేయ హారావళీ వా హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయ కాలాంబుదాలి లలితో రసికైటభారే ధారాధరే స్ఫురతి యా తటిధంగనేవా మాతుః సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయ ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావా న్యాంగల్యబాజీ మధుమాదిన మన్మదేన మయ్యాపతేత్తదిః మందరమీక్షణార్థం మందాలసం చమకారలయా కన్యకాయ దద్యాద్యయానుపవనో ద్రవిణాంబుదారా మస్మిన్న కించన విహంగశిశౌ విషన్నే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీయ నాంబువాహ ఇష్టా విశిష్టమతయోపి మయా దయార్దా దృష్ట్యా త్రివిష్టప పదం సులభం లభంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కర విష్టరాయ గీదేవతేతి గరుడధ్వజ సుందరీతి శాంకాంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలీషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాలీక నిబనాననాయై నమోస్తు దుగ్ధోది జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు షార్గ్యాయుధ వల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురస్తిస్తాయై నమోస్తు లక్ష్మై కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూతై నమోస్తు దేవాదభిరచితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై సంపత్కరాని సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుకాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మావేవ మాతరం నిశం కలయంతు మాన్యై. యత్కటాక్షముపాసన విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగమానసై స్వయామురారి హృదయేశ్వరం భజే. సరసిజ నిలయే సరోజహస్తే ధవలత మాశుంగగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మాయం. దిగ్యస్తభి కనక కుంభముఖావసృష్ట స్వర్వాహిని విమలచారుజత పుల్లథాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాదినాథ గృహిణీమమృతాబ్ధిపుత్రి. లే కమలాక్ష వల్లభే త్వం కరుణాపూరతరంగితరైపాంగ్యై అవలోకయ మామకించినానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయా. స్తువంతి యే స్తుతిపరమూభిరన్వహం త్రయీమయం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాసినో భవంతి తే భువి బుధ భావితాశయా. ఇతి శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్పూజ్యపాద శిష్యస్య శ్రీమచ్చంకర భగవత కృతౌ కనకధారా స్తోత్రం.